హాయ్ అండి వెల్కమ్ టు తెలుగు కిచెన్ మంత్ర ఈ రోజు నేను చాలా సింపుల్ గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను ఆనియన్ పెప్పర్ రైస్ సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొత్తిమీర కరివేపాకు పచ్చిమిర్చి మిరియాల పౌడర్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత అందులో త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని త్వరగా వేయించుకోవాలి ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర కరివేపాకు పుదీనా అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి ఆనియన్ కొద్దిగా లైట్ బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడ్డ మిరియాల పౌడర్ సాల్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి ఇందాక మనం వండి పక్కన పెట్టుకున్న చల్లార్చిన అన్నాన్ని కొద్ది కొద్దిగా లోకి వేసుకుంటూ మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ స్టవ్ పైన ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇప్పుడు విడివిడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి ఆనియన్ పెప్పర్ రైస్ రెడీ అయిపోయింది మీకు కనుక నా ఈ లంచ్ బాక్స్ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్